పెద్దపల్లి కలెక్టర్ కార్యాలయం డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులు ఆందోళనకు దిగారు డ్రా ప్రకారం లబ్ధిదారులకు ఇళ్లను కేటాయించాలంటూ రాజీవ్ రహదారిపై బైఠాయించి రాస్తారోకం నిర్వహించారు ఇప్పటికైనా కాంగ్రెస్ పాలకులు ఎమ్మెల్యే విజయ రమణారావు స్పందించాలని లేనిచో ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బీఆర్ఎస్ ప్రభుత్వం కట్టించిన డబుల్ బెడ్రూమ్ ఇంట్లను అప్పటి పాలకులు డ్రా నిర్వహించారన్నారు కానీ ఇప్పుడున్న కాంగ్రెస్ పాలకులు ఓట వేస్తే డబుల్ బెడ్రూమ్ ఇల్లు కేటాయిస్తామని చెప్పి ఇప్పటికీ ఇవ్వలేదన్నారు దీనిపై ఎమ్మెల్యే విజయ రమణారావును కలిస్తే రేపురా తర్వాతరా అని తిప్పుకుంటున్నాడే తప్ప సమస్య పరిష్కారానికి కృషి చేసిన పాపాన పోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు చేసేదేమీ లేక ముఖ్యమంత్రిగా రాజీవ్ రహదారిపై ఆందోళనకు దిగామన్నారు డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులు ఆందోళనతో రాజీవ్ రహదారిపై భారీగా ట్రాఫిక్ జామ్ అయింది పరిస్థితి ఉద్రిక్తంగా మారడంతో స్పందించిన పోలీసులు ఆందోళనకారులను సముదాయించి ఆందోళన విరమింపచేశారు చేశారు ఏం లేదమ్మా ఎమ్మెల్యే విజయన్న మూ అంటే ఇప్పుడు అంటే ఇప్పుడే మేము పట్టకాయదాలు ఇచ్చేత నాదేం ఏం లేదు అని అంటే విజయన్న దగ్గర పోయినాం బదిలాయినాం టైం చెప్పిండు టైం దాటిపోయిండు మల్ల మొన్న వచ్చినాం మొన్న వచ్చినాక పూర్వం టైం పెట్టినాం పూర్వం టైం పెట్టినాక బుధవారం కాకుండా కానీ బేస్తారు రమ్మన్నాడు కలెక్టర్ బేస్తారో వచ్చినావు మరి ఏడు ఇయ్యాల కలెక్టర్ ఎందుకు తప్పించిండు ఎమ్మెల్యే ఎందుకు తప్పించిండు పొద్దుగాల తొమ్మిదింటికి వచ్చిన వాళ్ళు మాకు చాయ లేదు నీళ్ళు లేదు పిల్లలు వేసుకుని వచ్చి మేము ఐదు ఒక లోపడి ఉంటే మిగిలితోలు ఎండల ఇరవై ఎండల రోడ్ మీద ఉన్నాం మాకు లక్కీ డ్రా తీసి సంవత్సరం అవుతుంది ఎలక్షన్ల ముందు ఓట్లు వేయండి ఓట్లు వేసినాక ఇస్తామన్నారు మొన్న పదకొండు తారీఖు వస్తే ఈ రోజు కలమన్నారు సార్ ఈ రోజు కలుస్తలేరు ఏం లేదు మా ఇల్లు మాకు కావాలి అది మాకు ఇల్లు ఇస్తారా ఏరా ఇది ఒక్కటి చెప్పాలి అస్సలు కలుతారు ఎమ్మెల్యే కలుతారా కలెక్టర్ కలిపి ఎవరు కలుస్తలేరు ఇప్పుడు రోడ్ మీద ఉంటే నువ్వు ఒక్కని వాటి వీళ్ళందరూ వచ్చిరని పోలీసు వాళ్ళు అంటారు ఇప్పుడు నేను ఒక్కని ఎక్కడ తీసుకపోతే అక్కడికి ఎత్తరా వీళ్ళందరూ పోలీసు వాళ్ళు చెప్పాలి మాకు న్యాయం వాళ్ళు ఇస్తారా వీళ్ళు ఇస్తారా ఎవరిత్తర మాకు ఇల్లు కావాలి మా డబల్ బెడ్రూమ్ మాకు కావాలి ఇంతవరకు చూస్తారు గేట్ కడ కూర్చున్నాం మాకు స్టార్ట్ అయితే రాకి ఇక్కడనే ఉంటాం మంచి నీళ్ళు లేవు ఉప్పు నీళ్ళు లేవు సాగు కానీ మమ్మల్ని కేర్ ఎత్తలేరు గుచ్చగల పరిస్థితి అవుతుంది మాకు ఇల్లు ఇల్లు లేదు ఇరువాట్లేదు బుచ్చగాళ్ళ లెక్క చూస్తారు రమ్మన్నాడు ఇంతవరకు జాలేదు పత్తలేదు ఇవాళ కలవంటే ఇంతవరకు జాగ్రత్త పర్తలేదు మేము అక్కలం కాదా మేము చెల్లెళ్ళం కాదా ఇంటలేడు అసలే